అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎన్ని ఎకరాలకు ఇవ్వబోతున్నారు, ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనేది ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంటే ఎంత పట్టా కలిగిన వారికి, అలాగే ఏ రోజున రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయనే సమాచారాన్ని కూడా మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇప్పుడు నేను అడుగుతున్న ప్రశ్నకి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి సమాధానం చేయండి. ప్రశ్న ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందని మీరు ఆలోచన చేస్తున్నారు? అదే అంశాన్ని కింద కామెంట్ సెక్షన్లో అన్న ఒక ఐదు ఎకరాలకు ఇస్తే చిన్న సన్నకారులందరికీ కూడా ఉపయోగపడుతుందన్న, లేదంటే ఒక పది ఎకరాలకు ఇస్తే కాస్త ఏదైనా పంట నష్టం వాటిల్లినా, లేదంటే ఏదైనా సమస్య వచ్చినా అకాల వర్షాలతో పంట దెబ్బతిన్నా కూడా ఎలాంటి నష్టం చేకూరకుండా ఉంటుందన్న, ఎందుకంటే ఈరోజు కూలోళ్ళ కొరత కూడా ఎక్కువగా ఉన్నది, ఈ పెట్టుబడి సాయం అంతో ఇంతో ఉపయోగపడుతుందన్న అని చెప్పేసి పది ఎకరాలు ఇవ్వమంటారా, లేదంటే పదిహేనా ఇరవై ఎకరాల? సో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు అనేది తెలియజేయండి. మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిందంటే ఒక్క ఎకరానికి రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వబోతుంది. గతంలో రైతు బంధు పేరుతో ఐదు వేల రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు అదే పేరుని రైతు భరోసాగా మార్చి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఆ ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఈ రైతు భరోసాలో కూడా రాష్ట్ర ప్రభుత్వం సీలింగ్ విధించింది. ఈ సీలింగ్ విధానం ఏంటి, అసలు దీనిపై ఎన్ని ఎకరాలు ఉండబోతుంది అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వాళ్ళకి రైతు బంధు అనేది రాదు. అలాగే ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పేరు మీద ఉన్న పట్టాలకి ఉద్యోగ ఆ యొక్క రైతు భరోసా రాదు. అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకు కూడా ఈ రైతు బంధు ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేది రాదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రేపు విడుదల చేయబోయే జీవోలో నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఇప్పటికే రాష్ట్రంలో రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకి, అలాగే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, పెన్షన్ చేస్తున్న వాళ్ళకి ఇవ్వట్లేదు అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కూడా మొత్తం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు వేల కోట్ల రూపాయలను సుమారుగా ఒక్క కారుకి కేటాయించేది, ఏడాది పేరు మీద పదిహేను వేల కోట్లను కేటాయించేది. కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ఐదు వేల రూపాయల రైతు బంధుతోనే కొనసాగించింది నిధులు. కానీ రెండోసారి ఈ వానాకాలం సీజన్లో ఖరీఫ్ సీజన్కి సంబంధించి మాత్రం రైతు భరోసాతో ఏడు వేల ఐదు వందల రూపాయలను ఖాతాలో జమ చేయబోతుంది. ఒక్కవేళ పది ఎకరాలకి రైతు బంధు అందిస్తే ఏడు వేల ఐదు వందల రూపాయలతోటి డెబ్బై ఐదు వేల రూపాయలు ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ రెండో దశ లక్ష యాభై వేల నుండి రెండు లక్ష యాభై వేల వరకు పూర్తయింది. మూడో దశ ఆగస్టు పద్నాలుగో తారీఖు నాడు లిస్ట్ రాబోతుంది. పదిహేనో తారీఖు నాడు ఖాతాలో రెండు లక్షల రూపాయల నగదు జమ కాబోతుంది. ఇక్కడ రైతు భరోసా డెబ్బై ఐదు వేల రూపాయలు, అలాగే రెండు లక్షల రూపాయల రుణమాఫీ. సుమారుగా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు నెలలో రైతుల ఖాతాల్లో మూడు లక్షల రూపాయలను వేయబోతుంది అనేది సందర్భంగా మనం చాలా స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఇంకా కొన్ని లేటెస్ట్ అప్డేట్ చూసుకుందాం. ఇక్కడ కొన్ని అంశాలు ఉన్నాయి. ప్రతి అంశం గురించి కూడా మీకు చాలా అంటే చాలా వివరంగా వివరిస్తుంటాను కాబట్టి చివరి వరకు చూడండి. మర్చిపోకుండా మన వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. నేను మొదట్లో ఏదైతే క్వశ్చన్ అడిగానో ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకొక చిన్న క్వశ్చన్ ఏంటి అంటే, మీకు రుణమాఫీ అయినదా కాలేదా? అయితే ఎస్ అని చెప్పి, కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే రుణమాఫీపై మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా తెలియజేయండి. ఈ ఒక్కసారి రుణమాఫీ రెండు లక్షలకి సంబంధించి ఆగస్టు పదిహేనో తారీఖు నాడు థర్డ్ ఫేజ్కి సంబంధించి ఆగస్టు పద్నాలుగు లిస్టు రాబోతుంది. పదిహేనో తారీఖు నాడు దాదాపుగా పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలలో పన్నెండు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇందులో ఒక ముప్పై వేల ముప్పై వేల మందికి సంబంధించిన రైతుల ఖాతాలలో డబ్బులు జమ కావట్లేదు. ఎందుకంటే వివరాలు అనేవి తప్పుగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వీళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ కమిటీ నిర్ధారణ తర్వాత రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలో ఆలోచన చేస్తుంది. కాబట్టి ఎవరు ఆందోళన చెందొద్దు. దీనికి సంబంధించిన టార్గెట్ విధానాలని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చెప్తుంది. మొదటి దశ జూలై పద్దెనిమిదో తారీఖు నాడు ఆరు కోట్ల రూపాయలు ఆరు వేల కోట్ల రూపాయలు పదకొండు లక్షల మంది రైతుల ఖాతాల్లో వేశారు. రెండో విడత ఆరు కోట్ల ఐదు వందల ఐదు వేల సారీ ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రెండో దశలో భాగంగా ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో, రాబోయేది పన్నెండు వేల కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు లక్షల మంది రైతుల ఖాతాలలో రెండు లక్షల మూడో దశకి సంబంధించిన నిధులను జమ చేయబోతుంది. మీరు ఏ దశలో ఉన్నారు? మొదటి దశలో ఉన్నారా, రెండో దశలో ఉన్నారా, మూడో దశలో ఉన్నారా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక గృహలక్ష్మి పథకానికి సంబంధించి సమాచారం చూసుకుందాం. తర్వాత రైతు భరోసాకి సంబంధించి నిధులు ఎప్పుడు ఏ కా ఏ రోజు ఖాతాలో జమ కాబోతున్నాయి అనేది తెలుసుకుందాం. ఈ గృహలక్ష్మి పథకానికి సంబంధించి ఈ నెల ముప్పయో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు లబ్ధిదారుల జాబితాని రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ల వద్ద నుండి తీసుకోబోతుంది. ఈ కొత్త జాబితాలో పేరు ఉంటే మీకు ఆరు లక్షల రూపాయలు అలాగే ఐదు లక్షల రూపాయలు ఖాతాలో జమ కాబోతున్నాయి. ఈ ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలతో మీరు నాలుగు వందల చౌరపు లీటర్ చదవపు విస్తీర్ణంలో ఇంటి నిర్మాణం లేదంటే నూట ఇరవై ఐదు గజాలలో రెండు రెండు డబల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి ఒక డబల్ బెడ్రూమ్ ఇంటికి సంబంధించి నిర్మాణం చేపట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆరు లక్షల రూపాయలు మీ ఖాతాలో జమ చేయబోతుంది. కాబట్టి తక్షణమే మీరు ఏవైతే పత్రాలు ఉంటాయో ఆధార్ కార్డు వివరాలు కావచ్చు, రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు కూడా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. మూడో విషయానికి సంబంధించి మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి కూడా ఏమైనా తప్పులు ఉన్నా కూడా సరిదిద్దుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మన ఛానల్ ద్వారా ఒక సూచన అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశంపై ఆలోచన చేయండి. ఇక ఇప్పుడు రైతు భరోసాకి సంబంధించి ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతున్నారు, అసలు రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానాలకి సంబంధించి ఈ రోజు తాజా అప్డేట్స్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక్క ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చింది. ఇది ఆరు గ్యారంటీలో భాగంగా ఒక పథకం, అదే రైతు భరోసా. అయితే ఈ రైతు భరోసాకి ఇప్పుడు నిధులు లేవు, ఇప్పట్లో ఇచ్చే అవకాశాలు లేవు అని చెప్పేసి ఒక దినపత్రిక నమస్తే తెలంగాణలో చూసాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా రైతుల ఖాతాలలో పెట్టుబడి సాయం అందిస్తాం. మొదటి విడతలో భాగంగా వెయ్యి కోట్ల రూపాయలను ఒక్క కుంట నుండి ఒక్క ఎకరం వరకు రైతుల ఖాతాలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉన్నతాధికారులు అంశాలలో ఈ చర్చనీయ అంశం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. మొన్ననే తెలంగాణ రాష్ట్రంలో నలభై ఐదు ఎజెండాలకి సంబంధించి మంత్రివర్గ కేబినెట్ భేటీలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంలో భాగంగా ఒక్క ఎకరం నుండి ఒక కుంట వరకు మొదటి ఫేజ్లో భాగంగా ఒక్క ఎకరం నుండి సారీ ఒక కుంట నుండి ఐదు కుంటల వరకు, ఐదు కుంటల నుండి పది కుంటల వరకు ఇలా విడతల వారీగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులని రైతుల ఖాతాలో జమ చేయాలన్న ఆలోచన పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి గారు రెండో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు న్యూయార్క్ విదేశీ పర్యటనలో ఉన్నారు. పెట్టుబడులకి సంబంధించిన విషయాలలో పద్నాలుగో తారీఖు నాడు రాబోతున్నారు. పద్నాలుగో తారీఖు నాడు రాగానే తెలంగాణ రాష్ట్రంలో మూడో దశకి సంబంధించిన లక్ష యాభై వేల నుండి రెండు లక్షల రుణమాఫీలకి సంబంధించి దాదాపుగా పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతున్నది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. తదనంతరమే ఆగస్టు పదిహేను లేదా ఆగస్టు పదిహేను నుండి ముప్పై మధ్యలో ఒక్క ఎకరం నుండి ఒక కుంట నుండి ఒక ఎకరానికి సంబంధించి వెయ్యి కోట్ల రూపాయలను రైతు భరోసా పేరుతో రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో విడుదల చేయబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించిన కొత్త మార్గదర్శకాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ఒక జీవోని పాస్ చేయాలనే ఆలోచన ఉన్నది. ఇందులో ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, అలాగే పెన్షన్ రిటైర్డ్ అయి పొందుతున్న వాళ్ళు, అలాగే గుట్టలు, అలాగే రహదారులకి సంబంధించి, అలాగే పుట్టలకి సంబంధించి, అలాగే ఫ్లాట్స్ వెంచర్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకి నిధులని కోతగా విధించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు అంటే మనం రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే బడ్జెట్ ఇరవై వేల కోట్ల వరకు వెళ్ళాలి ఏడాది పేరు మీద. కానీ ఇక్కడ గతంలో పదిహేను వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించారు, ఇప్పుడు కూడా పదిహేను వేల కోట్లే కేటాయించారు. కానీ గత ప్రభుత్వంలో దాదాపుగా వందల ఎకరాలకు కూడా రైతు బంధు కేటాయించారు. కానీ మేము రైతు భరోసాల కేవలం ఐదు ఎకరాల నుండి పది ఎకరాలకే కేటాయింపు చేస్తాం, కేవలం వీళ్ళ లబ్ధిదారులకి అందిస్తామని చెప్పి చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా రైతు భరోసాకి కేటాయించిన పదిహేను వేల కోట్ల రూపాయలు లబ్ధిదారులకి, అర్హులకి మాత్రమే అందుతాయి కాబట్టి సో రాష్ట్ర ప్రభుత్వం ఈ తరహాలో నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన తుది జాబితాకి సంబంధించి ఎంపిక అనేది కలెక్టర్ల చేతుల్లోనే ఉంటుంది అని చెప్పేసి సారాంశాన్ని చూసుకోవచ్చు. మొత్తానికి లేటెస్ట్గా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రైతు రుణమాఫీలకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకి సంబంధించిన ఏ ఒక్క అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు వెంట వెంటనే అప్డేట్స్ అందిస్తుంటాం కాబట్టి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా సమాచారాన్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.